హాయ్ అండి నమస్తే ఈరోజు మన కిచెన్లో రాగి పిండితో అప్పం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను పిల్లలు ఎప్పుడైనా స్వీట్ కావాలి అని అడిగినప్పుడు రాగి పిండి బెల్లంతో ఇలా అప్పం బూరెలు కనుక ప్రిపేర్ చేసి ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా ఏమి పట్టదు మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్పు వరకు బొంబాయి రవని తీసుకుంటున్నాను అలాగే అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పాలని తీసుకుంటున్నాను ఈ పాలల్లో బొంబాయి రవ్వ కలిసే విధంగా ఇలా చక్కగా కలిపేసేయాలి ఇలా కలిపేసి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయాలి ఇలా పది నిమిషాల పాటు పక్కన పెడితే బొంబాయి రవ్వ పాలని ఇలా చక్కగా పీల్చేస్తుంది ఇప్పుడు ఈ బొంబాయి రవ్వని ఒక మిక్సీ జార్లో వేస్తున్నాను ఇలా మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా బ్లెండ్ చేయాలి ఇక్కడ చూడండి బొంబాయి రవ్వని మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు హాఫ్ కప్పు వరకు బెల్లం తురుముని వేస్తున్నాను ఇలా బెల్లం తురుము వేసి మరొకసారి మిక్సీ పట్టాలి ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు బొంబాయి రవ్వ కొలిచిన కప్పుతోనే కప్పు వరకు గోధుమ పిండిని కప్పు వరకు రాగి పిండిని వేసాను ఇలా వేసేసి మరొకసారి మిక్సీ పట్టుకోవాలి ఇక్కడ చూడండి ఇలా మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ కప్పు వరకు పాలు పోసి మరొకసారి మిక్సీ పట్టాలి ఇలా మిక్సీ పట్టేస్తే ఇప్పుడు అప్పం బూరెలు ప్రిపేర్ చేయడానికి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ పట్టిన పిండిని ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేసాను ఆ తర్వాత ఈ పిండిలోకి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడిని అలాగే ఒక స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని వేసాను ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేస్తున్నాను ఇలా కలిపేసి కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసేయాలి అప్పం బూరెలు ప్రిపేర్ చేయడం కోసం పిండి మరీ ఎక్కువ లూజ్గా కానీ అలాగని గట్టిగా కానీ ఉండకూడదు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది నెక్స్ట్ ఇప్పుడు ఒక గుంటగరెటెని తీసుకుంటున్నాను నూనెలోకి వేసేటప్పుడు వీలుగా ఉండటం కోసం ఇలా గుంటగరిటెని తీసుకున్నాను స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ చక్కగా వేడైన తర్వాత అప్పం బూరెలు మంచి షేప్ రావటం కోసం ఇలా ఒక మూతని పెట్టేసేయాలి ఈ మూత కొంచెం వేడైన తర్వాత గరిటతో మూతని ఇలా నిదానంగా పైకి తీసుకోవాలి మూతలో కొంచెం నూనె ఉంచే పిండిని వేయాలండి పిండిని మూతకి నిండుగా కాకుండా సగం వరకు వేస్తే సరిపోతుంది ఇలా పిండి వేసి నూనెలో నిదానంగా వదిలేసేయాలి నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ అప్పం బూరెల్ని ఫ్రై చేయాలి అప్పుడే అప్పం బూరెలు చక్కగా లోపల వరకు డీఫ్రై అవుతాయి ఇక్కడ చూడండి బూరె కాస్త ఫ్రై అయిన తర్వాత దాని అంతటికదే పైకి వచ్చేస్తుంది ఇలా రెండు వైపులా కూడా మంచిగా రంగు మారే వరకు డీప్ ఫ్రై చేసి నూనెలో నుంచి పక్కకు తీసేయాలి ఇలానే రిమైనింగ్ ఉన్న పిండిని అంతటితో అప్పం బూరెలు ప్రిపేర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి ఇక్కడ మనం పిండిని ఇలా మూతలో వేసి అప్పం బూరెలు ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి బూరెలు చక్కగా రౌండ్గా వస్తాయండి ఈ బూరెలని రాగి పిండి బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయండి పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు అలాగే అన్నీ కూడా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి చాలా తక్కువ టైంలో చాలా చాలా టేస్టీగా ఈ బూరెల్ని తయారు చేసుకోవచ్చు చూశారు కదా రెండవసారి వేసిన బూరె కూడా చక్కగా పొంగుతూ డీప్ ఫ్రై అయింది ఇలా చక్కగా రంగు మారిన తర్వాత ఇప్పుడు ఈ బూరెను కూడా పక్కకు తీసేసేయాలి బొంబాయి రవ్వ అలాగే గోధుమ పిండితో ఈ బూరెలు ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటాయి తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు ఈ బూరెలు తయారు చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకుంటున్నాను అలాగే అదే కప్పుతో ఒక కప్పు వరకు పాలని తీసుకుంటున్నాను పాలు ఈ బొంబాయి రవ్వ ఒకసారి ఇలా కలిపేసేయాలి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేస్తే బొంబాయి రవ్వ ఈ పాలని చక్కగా పీల్చేస్తుంది ఇక్కడ చూడండి ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను ఇలా బొంబాయి రవ్వ పాలని పీల్చుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసి ఫైన్గా బ్లెండ్ చేయాలి ఇలా వేసేసి మూత పెట్టి పీడియలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టాలి ఇప్పుడు వీటిలోకి ఒక కప్పు వరకు బెల్లం తురుముని వేస్తున్నాను ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ కొల్చాము అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసి మరొకసారి మిక్సీ పట్టాలి ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు పావు కప్పు వరకు గోధుమ పిండిని అలాగే పావు కప్పు వరకు పొడి బియ్య పిండిని వేసాను ఇలా వేసి మరొకసారి మిక్సీ పట్టాలి ఇలా మిక్సీ పట్టిన తర్వాత పిండి కాస్త గట్టిగా అవుతుంది కాబట్టి ఇప్పుడు మనం ముందుగా బొంబాయి రవ్వని ఏ కప్పుతో అయితే కొల్చామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పాలు వేసి మరొకసారి మిక్సీ పట్టాలి ఈ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుంది ఇక్కడ మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉండాలి ఇలా ఉంటే బూరెలు వేసుకోవడానికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అన్నట్లు నెక్స్ట్ ఇప్పుడు వీటిలోకే బూరెలకి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి వేసాను అలాగే కొంచెం ఎండు కొబ్బరి పొడిని కూడా వేసాను ఇలా వేసి మరొకసారి అంతా కూడా కలిపేసేయాలి పిండి ఇలా కలుపుకునేటప్పుడే స్టవ్ మీద నూనె పెట్టేసి ఉంచాను ఈలోపు నూనె కూడా వేడై ఉంటుంది ఇలా చక్కగా కలిపిన తర్వాత బూరెలు వేసుకోవడానికి వీలుగా ఉండేటట్లు ఒక గుంట గరిటెని తీసుకున్నాను ఇలా తీసుకొని వేస్తే బూరెలు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు నూనె కొంచెం వేడైన తర్వాత ఒక మూతను పెట్టేస్తున్నాను ఇలా మూత పెట్టి మూతలో పిండి వేసి బూరెలు తయారు చేస్తే బూరెలు చక్కగా పొంగుతూ రౌండ్గా వస్తాయి మూత కొంచెం వేడవ్వాలండి అలాగే మూతలో కొంచెం నూనె ఉంచే పిండిని వేసేయాలి మూతకి నిండుగా పిండి వేయకూడదు సగం వరకు వేసి ఇలా నూనెలోకి నిదానంగా వదిలేస్తే బూరె చక్కగా పొంగి పైకి వస్తుంది ఇక్కడ చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా పొంగి పైకి వచ్చిన తర్వాత వేరొక వైపు కూడా టర్న్ చేసి రెండు వైపులా కూడా చక్కగా రంగు మారే వరకు డీప్ే చేసి పక్కకు తీసేయాలి చూశారు కదా బూరె చక్కగా పొంగుతూ పైకొచ్చింది ఇలా చక్కగా రంగు మారిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసేయాలి నెక్స్ట్ మళ్ళీ ఇదే మూతలోకి కొంచెం నూనెని ముంచి మిగతా పిండిని కూడా వేసేయాలి ఇలానే రిమైనింగ్ ఉన్న పిండిని అంతటితో బూరెలు ప్రిపేర్ చేసుకుంటే ఎక్కడ కూడా షేప్ అవుట్ అవ్వకుండా చక్కగా రౌండ్గా వస్తాయి అలాగే మనం ఈ బూరెలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు నూనె వేడిగా ఉండాలి నూనె వేడిగా ఉండకపోతే బూరెలు సరిగా పొంగవండి ఇలా పొంగి పైకి వచ్చిన తర్వాత వేరొక వైపుకి టర్న్ చేస్తే మరొక వైపు కూడా చక్కగా పొంగుతుంది ఈ బూరె కూడా ఇలా చక్కగా పొంగిన తర్వాత మంచిగా ఫ్రై చేసి పక్కకు తీసేయాలి ఇలానే మిగతావన్నీ ప్రిపేర్ చేసుకుంటే బూరెలు చాలా రుచిగా ఉంటాయి ఇక్కడ నేను గోధుమ పిండిని తీసుకున్నాను కదా ఈ ప్లేస్లో పిండినైనా తీసుకోవచ్చు అంతే అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్